Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే ఈరోజు కోటి దీపోత్సవంకి అయితే వెళ్తున్నామండి. సో ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆ తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ విఐపి దర్శనానికి అయితే వచ్చామన్నమాట. సో ఇంకా నార్మల్ పీపుల్స్కి కొంచెం బ్యాక్ సైడ్ దీపాలు వెలిగిస్తారు కదా, అక్కడ దర్శనం ఉంటుందండి. ఇది వచ్చేసి విఐపి దర్శనము. సో ఇంకా మేమైతే 4 o'clock అట్లా వచ్చామన్నమాట. ముందుగానే రావాలి, ఎందుకంటే ఇక్కడ లోపల ఎంట్రన్స్ ఉండదండి, ఎంట్రీ అయితే ఇవ్వరనమాట. సో మేము వేరే ఆంటీ వాళ్ళ తరపుకించి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా మాకు ఎంట్రన్స్ అయితే విఐపి దర్శనం దొరికిందండి ఇక్కడ. సో ఇంకా ఇక్కడ చూడండి, మొత్తం ఫస్ట్ వచ్చేసి ఫ్లవర్స్తో ఏమంటారు కోటి దీపోత్సవం భక్తి టీవీ అని చెప్పేసి మొత్తం ఆ డెకరేషన్ అంతా మేమే అయితే చేసామన్నమాట. సో ఇంకా వాళ్ళు మాత్రం ఒక లైన్ డిజైన్ అయితే వేసి పెట్టారు, దానికి మొత్తం డెకరేషన్ చేసాము. ఆ తర్వాత ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ కూడా మొత్తం అయితే మేమందరం కలిసి అయితే చేసామన్నమాట. సో నాకు మాత్రం ఫుల్ హ్యాపీ అండి. అందులోనే ఇంకా చాలామంది ఇక్కడికి రాని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఈ వీడియో చూస్తారు అని చెప్పేసి వాళ్ళ కోసము నేనైతే చూపిస్తున్నానండి. సో ఇంకా నేనైతే వెళ్ళడం మాత్రం ఫస్ట్ టైం అనమాట. నేను మా వారు కోటి దీపోత్సవం ఎప్పుడు చూడలేదు. సో అందుకే ఈసారి అయితే ఆ కోటి దీపోత్సవంకి అయితే వచ్చామండి. మేము ఇంకా తొందరగా వచ్చాం కదా, ఇక్కడ ఆల్రెడీ డెకరేషన్ అదంతా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నాయి కదా, సో అవన్నీ కంప్లీట్ అయితే చేస్తున్నారు. అసలు చూడండి, ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఏమంటారు మొత్తం ఆర్టిఫిషియల్ లాగా అయితే మొత్తం డెకరేషన్ అయితే చేశారనమాట. అసలు సేమ్ సాక్షాత్ ఆ పరమశివుడే దిగి వచ్చాడా ఇక్కడ అని చెప్పేసి అన్నట్టుగా అనిపించింది అనమాట నాకు. కొండల మధ్యలో అట్లా ఏమంటారు శంకర్ని చూసేవారికి అసలు చాలా చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ చూడండి, అమ్మవారి విగ్రహం మొత్తం అన్ని ఫ్లవర్ డెకరేషన్ చేసి చాలా బాగా చేశారనమాట. మనము ఏమంటారు భక్తి ఛానల్ ఉంటుంది కదండి, భక్తి టీవీ లేదంటే ఎన్టీవీలో పెట్టుకొని చూస్తే డైలీ లైవ్ ప్రోగ్రామ్ అయితే వస్తుందన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళైతే ఆల్రెడీ చూసే ఉంటారు. నేను ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు కోటి దీపోత్సవం టైం కూడా అయిపోయిందండి. సో ఇది వచ్చేసి స్టార్టింగ్ ఫస్ట్ అంటే నవంబర్ 1 నుంచి నవంబర్ 13 వరకు అయితే జరిగిందనమాట ఈ సెలబ్రేషన్ మొత్తం వచ్చేసి. సో ఇంకా నేను వీడియో అప్లోడ్ చేసే వరకు 13th అయిపోతుందండి. సో ఇంకా చూడండి అసలు ఎంతమంది ఉన్నారో జనాలు మాత్రం. సో ఇంకా స్టార్టింగ్ అయితే గణపతి పూజతో అయితే మొత్తం స్టార్ట్ అయితే చేశారండి. మీకు ఆడియో వినిపిస్తాను, వినండి.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదా.
సో ఇంకా స్టార్టింగ్లో వచ్చేసి చాలామంది చిన్న చిన్న వేద పండితులు ఉంటారు కదండి, స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు. వాళ్ళందరూ అయితే అక్కడ వచ్చేసి దాదాపు ఒక 30 మెంబర్స్ ఉంటారనుకుంటా. సో ఆ పండితులందరూ అక్కడ కూర్చొని ఇట్లా వేద మంత్రాలు అయితే మొత్తం స్టార్ట్ అయితే చేశారనమాట. అసలు ఫస్ట్ టైము నేను మాత్రం ఫుల్ హ్యాపీ అండి, ఎందుకంటే ఎప్పుడు చూడలేదు. సో ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, ఫస్ట్ టైం చూసినప్పుడు ఎట్లుంటుంది చెప్పండి, ప్రతి ఒక్కరికి కనుల పండగ అనిపిస్తుంది కదా. సో నాకు కూడా అట్లాగే అనిపించిందండి. అసలు చూడండి ఫుల్ పబ్లిక్ వచ్చారనమాట. కోటి దీపోత్సవం అంటే అసలు జనాలు కోటి కంటే ఎక్కువ ఉన్నారనమాట, అంతమంది పబ్లిక్ వచ్చారండి. సో ప్రతి దగ్గర మాత్రం దీపాలతో నీట్గా అలంకరణ అయితే చేసి రెడీగా పెట్టారనమాట. మనము ఇక్కడికి వచ్చేటప్పుడు ఏం తీసుకొని రావాల్సిన పని లేదండి. కాకపోతే మీరు తినడానికి కొన్ని స్నాక్స్ లాగా లేదంటే ఫ్రూట్స్ అన్నా ఏమన్నా తెచ్చుకోండి, ఎందుకంటే చాలా టైం అనేది ఇక్కడే సరిపోతుందన్నమాట. దాదాపు 4-5 అవర్స్ ఇక్కడే కూర్చొని ఉండాలండి. అసలు లేవడానికి చాయిస్ ఉండదు, ఎందుకంటే చాలా చాలా మంది ఉంటారు కదా, అందుకేనండి. సో ఇంకా మేమైతే కొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా చూసుకుంటూ అట్లా తినేయచ్చు అనమాట. తినేసి ఒక కవర్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే మొత్తం చెత్త అదంతా వేయకూడదు కాబట్టి ఒక కవర్ పెట్టుకుంటే అందులో మనము మొత్తం అవన్నీ వేసేయచ్చు అనమాట. ఆ తర్వాత చూడండి ఈ బ్యాక్ సైడ్ మీకైతే ఇక్కడ ఏమంటారు ప్లాస్మా టీవీ లాగా కూడా పెట్టారనమాట స్క్రీను. అక్కడ చూడండి మేము వచ్చేసి విఐపి దర్శనంలో ఉన్నాం కదా, ఫ్రంట్ ఉంటామన్నమాట మేము వచ్చేసి. సో వీళ్ళందరూ బ్యాక్ సైడ్ ఉండేవాళ్ళనమాట. ఇక్కడ అందరూ కోటి దీపాలు అయితే వెలిగిస్తారండి. అసలు ఎంతమంది కనిపిస్తున్నారు చూడండి, అసలు చీమల్లాగానే స్క్రీన్లోనే చీమల్లాగా కనిపిస్తున్నారనమాట. అసలు చాలా బాగా జరిగిందండి. అసలు ఎంత పెద్ద పెద్ద కెమెరాలు, అదేవిధంగా డ్రోన్, అట్లా చాలా అసలు చాలా సూపర్ సూపర్గా ఉందండి. సో అసలు మాటల్లో చెప్తే అసలు అర్థం కాదనమాట, అంత బాగుందన్నమాట. అసలు నాకు చెప్పడానికి మాటలే సరిపోవట్లేదు, చాలా చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ యాంకరింగ్ చేస్తుందండి. తను మాత్రం అసలు చాలా క్లియర్గా చాలా బాగా మాట్లాడుతుందన్నమాట. స్పష్టంగా మాట్లాడే వాళ్ళకు యాంకరింగ్ అనేది ఇస్తారేమో అని చెప్పేసి అనిపించింది, అంత క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందండి తను మాత్రం. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ దేవుళ్ళకి అందరికీ ఒక దేవుడి తర్వాత ఒక దేవుళ్ళకి మొత్తం పూజా కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ వచ్చేసి వినాయకుడికి అయితే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ ఏమంటారు వెంకటేశ్వర స్వామికి, అట్లా చాలా రకాల దేవుళ్ళు అయితే ఉన్నారండి ఇక్కడ. ప్రతి ఒక్క దేవుడికి అభిషేకము, అదేవిధంగా ఏమంటారు పూజ అది మొత్తం అయితే కంప్లీట్ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వస్తున్నాడు కదండి, సో ఇతను వచ్చేసి మెయిన్ హెడ్ అనమాట. సో తను మాత్రం ఇక్కడే ఉండి స్టార్టింగ్ ఏమంటారు నవంబర్ 1 నుంచి 13th వరకు ఈ డేస్ మొత్తం తనే ఉన్నాడనమాట. సో ఇంకా తను చాలా పెద్ద మనిషి అనుకుంటా, సో నాకైతే తెలీదు. తనే ప్రతి ఒక్క వీడియోలో కూడా తనే కనిపిస్తున్నాడండి. సో అతనితోనే అభిషేకం కానీ అలా ఏమంటారు పూజ కానీ ప్రతి ఒక్క కార్యక్రమాలు తనతోటే చేయిస్తున్నారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ కొమరవెల్లి మల్లన్న టెంపుల్ ఉంటుంది కదండి. సో అక్కడ అయితే అయ్యగారు ఉంటారు కదా పంతులు, సో ఈయన వచ్చేసి పెద్ద అర్చకులు అనమాట. సో ఇంకా తనని కూడా ఇన్వైట్ చేశారు. సో అతనైతే వచ్చారండి. అసలు చాలా చాలా ఏజ్ ఉందండి తనకి మాత్రం. తను లేనిదే అక్కడ పూజ అనేది అస్సలు జరగదనమాట. అందులోనే ఇప్పుడు కొమరవెల్లి మల్లన్న మొత్తము మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదండి. సో ఇంకా అందుకు ఇక్కడికైతే ఇన్వైట్ అయితే చేశారనమాట. సో ఆ అర్చకులు వచ్చిన తర్వాత ఇక్కడ పూజా కార్యక్రమం మొత్తం అయితే స్టార్ట్ చేశారండి. సో ఇంకా సేమ్ కొమరవెల్లి మల్లన్నకి ఎట్లా పూజ జరిపిస్తామో యాస్టీస్ అదేవిధంగా ఇక్కడ కూడా అదే అర్చకులతో మల్లన్న పూజ అయితే స్టార్ట్ చేయించారనమాట. సో ఈ కార్యక్రమం వచ్చేసి సాయంత్రం 5:30 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆ తర్వాత 10 o'clock వరకు కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. అసలు చాలా చాలా బాగా అయితే చేశారండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కలశం పూజ అయితే చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి అయ్యవారికి పాదాల పూజ కూడా మొత్తం అయితే చేస్తున్నారండి. అంటే ఒక పూజ కంప్లీట్ తర్వాత ఇంకొక పూజ అట్లయితే జరిపిస్తున్నారనమాట. చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నారండి. మనకి ఏమంటారు ఎదురుగా కనపడకున్నా పర్లేదండి, ఇక్కడ స్క్రీన్ ఉంటుంది కదండి. సో ఆ స్క్రీన్లో మాత్రం చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. సో మీకు కూడా కనిపించాలి అని చెప్పేసి నేనైతే ఆ స్క్రీన్ జూమ్ చేసి మరీ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుందండి డెకరేషన్ కానీ మొత్తం. అసలు ఏమంటారు మన ముంగట శివునిది మొత్తం ఫోటోలాగా పెట్టేసి దాని పక్కన మొత్తం అయితే దీపాలు అయితే పెట్టారనమాట. సో ఇక్కడ VIP దర్శనంలో ఉన్న వాళ్ళకి దీపాలు వెలిగించడం కొన్ని తక్కువ ఉన్నాయి. అదే మనము వెనకాల సైడ్ వెళ్తే అక్కడ మొత్తం అన్ని దీపాలే పెట్టారనమాట. సో ఒక స్టాండ్లో వచ్చేసి మొత్తం దీపాలు పెట్టేశారు. దాని పక్కన చుట్టూరా మనమైతే కూర్చోవాలన్నమాట. సో అది వచ్చేసి నార్మల్ బ్యాక్ సైడ్ దీపారాధన జరుగుతుంది కదా, అక్కడైతే అట్లా అరేంజ్ చేశారండి. VIP దర్శనం దగ్గర మాత్రం కొన్ని కొన్ని దీపాలు అయితే పెట్టారనమాట. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద శివుడు అయితే ఉన్నాడండి. అసలు శివునికి అభిషేకం మాత్రం చాలా బాగా జరిగిందండి. సో ఇక్కడ వచ్చేసి చాలామంది కోలాటం స్టెప్స్ అవన్నీ అయితే నేర్చుకొని కోలాటం చేస్తున్నారు. అదేవిధంగా సాంగ్స్ పాడే వాళ్ళు సాంగ్స్ పాడుతున్నారు. నెక్స్ట్ స్పీచ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదండి, పెద్ద పెద్ద VIPs కానీ అర్చకులు కానీ వాళ్ళందరూ కూడా చాలా బాగా స్పీచ్ అయితే ఇచ్చారనమాట. అసలు కనుల పండగ అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి కళ్యాణం కూడా జరిపిస్తున్నారు. సో ఇంకా అక్కడ మాంగళ్య ధారణ అయితే జరుగుతుందండి. చాలా బాగా చేశారు, చాలా బ్రహ్మాండంగా అయితే చేశారండి. సో నేనైతే ఇక్కడ స్క్రీన్లో అయితే చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే మేము దగ్గరగా కూర్చున్నాం కదా, మాకు పైన సరిగా కనపడడం లేదు. అందుకోసం అని చెప్పేసి మీకు క్లియర్గా కనపడాలి అని చెప్పి నేనైతే స్క్రీన్లో అయితే మొత్తం అయితే వీడియో తీసి చూపిస్తున్నానండి. సో ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కళ్యాణం అయితే జరుగుతుందండి. సో ఏమంటారు మాంగళ్య ధారణ అయిపోయిన తర్వాత ఇంకా తలంబ్రాలు అవన్నీ అయితే పోస్తున్నారనమాట. సో అది వచ్చేసి ఇక్కడ మెయిన్ హెడ్ అని చెప్పాను కదండి. సో తనతో మాత్రం చేయిస్తున్నారు పూజా కార్యక్రమాలు. సో ఇది వచ్చేసి మోస్ట్ పవర్ఫుల్ ఘట్టం అనమాట. ఎందుకంటే విభూతితో శివునికి అభిషేకం అనేది చేస్తారనమాట. సో ఇది వచ్చేసి ఉజ్జయిన్లో మాత్రమే చూస్తామండి. ఇంకా అది చాలా దూరం కదా, చాలామంది చూడలేరు అని చెప్పేసి ఇక్కడ చూడండి విభూతితో శివుడికి అభిషేకం అయితే జరిపిస్తున్నారు. అసలు ఆ సౌండ్స్కి, ఆ ఆర్తనాదాలకి, ఆ సాంగ్స్కి అసలు చాలా చాలా బ్రహ్మాండంగా అనిపించింది అనమాట. అసలు ఈ ఘట్టం మాత్రం అసలు ఎవ్వరూ మిస్ అవ్వకండి, చాలా చాలా బాగుంది. అసలు చూస్తుంటే అలా చూస్తూ అలాగే ఉండిపోవాలి అని చెప్పేసి అనిపించింది. ఆ తర్వాత చూడండి, వచ్చిన స్టార్టింగ్ నుంచి ఈ శివుడికి అయితే అసలు అక్కడే ఉండి పూజారి మొత్తం ఇట్లా డెకరేషన్ అయితే చేశారండి. చూడండి అసలు ఫేస్, ఈ బొమ్మ ఫేస్ బొమ్మ మొత్తం అక్కడే కూర్చొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లాస్ట్లో అయితే మొత్తం అలంకరణ అయితే చేశారనమాట. చూడండి అసలు ఎంత బాగా చేశారో అలంకరణ మాత్రం చాలా బ్రహ్మాండంగా చేశారు కదండి. అసలు ఫేస్ బొమ్మ అనేది లేదు అనమాట. మేము వచ్చిన స్టార్టింగ్లో అక్కడనే కూర్చొని మొత్తం ఈ విధంగా క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తం అయితే అప్పటిదప్పుడు రెడీ చేసి పెట్టారనమాట. సో అసలు ఎంత బాగా చేశారు చూడండి. సో మనము ముందుగా రెడీ చేసుకోవడం వేరే ఉంటుంది, అదే అప్పటిదప్పుడు రెడీ చేయడము, ఆ ప్రేక్షకుల ముందు రెడీ చేయడం అది చాలా క్లియర్గా అయితే ఉందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ శివుడికి వచ్చేసి వస్త్రాలంకరణ అయితే చేస్తున్నారండి. సో వస్త్రాలు అయితే సమర్పిస్తున్నారనమాట శివుడికి అసలు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా పూలమాలలు అవన్నీ అయితే వేస్తున్నారండి. చాలా బాగుందన్నమాట. అసలు చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగుంది. సో ఇంకా మనం ఫ్రంట్ ఉంటే సరిగ్గా కనపడదు, కొంచెం మధ్యలో ఉంటే క్లియర్గా అయితే కనిపిస్తుందండి. అదేవిధంగా మధ్యలో వచ్చేసి కూడా ఆపోజిట్ శివుడు అయితే ఉన్నాడనమాట. సో అక్కడ శివునికి కూడా అభిషేకం అనేది చాలా బాగా అయితే జరుగుతుందండి. సో అక్కడ అభిషేకం చేస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ కూడా మొత్తం అభిషేకం అయితే చేస్తున్నారనమాట. సో ఇది వచ్చేసి మెయిన్లీ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే చేస్తున్నారనమాట. సో ఈరోజు చేసిన విధానం రేపైతే ఉండట్లేదండి. రేపు మళ్ళీ మొత్తం అంతా వేరేలాగా అయితే చేస్తున్నారు పూజా కార్యక్రమాలు. సో ఒకరోజు ఒక విధంగా, ఒకరోజు ఇంకొక విధంగా అయితే చేస్తున్నారనమాట. ఆ తర్వాత వచ్చి ఇంకా శివుడికి హారతి అయితే ఇస్తున్నారండి. సో ఇంకా హారతులు వచ్చేసి అసలు 5 రకాలేమో ఇచ్చారనుకుంటా అండి. అసలు ఒక్కొక్క హారతి ఒక్కొక్క లాగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి శేషహారతి అంట అండి. సో ఇంకా ఏమంటారు సేమ్ నాగమ్మ లాగా అయితే ఉందన్నమాట. దాని మీద హారతి అయితే ఇచ్చారండి. ఒక్కొక్క హారతి ఒక్కొక్క దానికి ప్రతీక అంటండి. అసలు చాలా క్లియర్గా అయితే చెప్తున్నారనమాట. అసలు ఎంత బాగా అనిపించిందో చూడండి. అసలు ఆల్మోస్ట్ 3-4 హారతులు ఇప్పుడు ఇక్కడి వరకు అయితే ఇచ్చారు. అట్లా 5 హారతులు అయితే ఇచ్చారండి. అసలు చాలా బాగుందన్నమాట.
మాకైతే చూస్తూ చూస్తూ అట్లాగే చూస్తూ ఉండిపోవాలి అనిపించిందండి. సో ఇంకా మేమైతే ఏమంటారు 4 o'clock అట్లా అయితే వచ్చాం కదా, అసలు దాదాపు 5 అవర్స్ అక్కడే కూర్చొని ఉండిపోయామండి. అసలు పక్కకి జరుగుదామన్నా ఫుల్ జనాలు ఉన్నారనమాట. అసలు ఇంత ఖాళీ కూడా లేదండి, మొత్తం ఫుల్ అయిపోయారు. సో ఇంకా ఈ విధంగా అక్కడ జరిగిన తర్వాత నెక్స్ట్ మనమైతే ఇట్లా భజనలు చేస్తూ కూర్చోవాలన్నమాట. అక్కడ అయ్యగారు హారతులు ఇస్తూ ఉంటారు. ఆ హారతులు మొత్తం తీసేసుకొని ఇట్లా మొక్కుతూ ఉండాలన్నమాట. అందరం అదేవిధంగా కూర్చొని హారతులు అయితే తీసుకుంటున్నాము. మీరు కూడా తీసుకుంటారని చెప్పేసి నేనైతే జూమ్ చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ కెమెరామ్యాన్ ఉన్నాడు కదా, అతని మధ్యలో నుంచి అయితే కనిపిస్తుంది, ఎందుకంటే అసలు దగ్గర నుంచి అస్సలు కనపడట్లేదండి. మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అండి. సో తనని మాత్రం గెస్ట్గా అయితే పిలిచారు. సో ఇంకా తనైతే ఇప్పుడైతే ఎంట్రీ అయ్యారనమాట. సో ఇంకా తన వెనుక మాత్రం బాడీ గార్డ్స్ మాత్రం చాలామంది అయితే వచ్చారండి. ఆ తర్వాత మీకు చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి శివుడికి అయితే అభిషేకం అయితే చేస్తారు అని చెప్పేసి. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత వారైతే శివుడి దగ్గరికి వెళ్ళేసి అక్కడ అభిషేకం అయితే చేస్తున్నారండి. మీకైతే చెప్పాను కదా, ఇక్కడ మధ్యలో ఒక శివుడు అయితే ఉన్నాడు, అక్కడ కూడా విగ్రహం పెట్టేసి అక్కడ అభిషేకం అయితే చేస్తున్నారండి. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసేసి ఆ తర్వాత పువ్వులతో అయితే పూజ అయితే చేస్తున్నారనమాట. సో ఇంకా ఒకదాని తర్వాత ఒకటైతే కార్యక్రమాలు చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నారండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏమంటారు అమ్మవారికి స్వామివారికి కళ్యాణం అయితే జరిగింది అని చెప్పాను కదా. సో ఇంకా స్వామివారిని మాత్రం ఇట్లా ఊరేగింపుతో అయితే తీసుకొస్తున్నారండి. సో అసలు ఎంతమంది ఉన్నారు చూడండి, ఇక్కడ మాత్రం అసలు అందరూ ఫోన్లు పట్టుకొని వీడియో తీస్తూనే ఉన్నారనమాట. అసలు ఇంకా నేనైతే జూమ్ చేసి మరి మీకు క్లియర్గా చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ మొత్తం జనాలు ఫోన్ పట్టుకొని రెడీగా ఉన్నారు. సో ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా ఊరేగింపుతో అమ్మవారు అయ్యవారు వస్తున్నారో చూడండి. చాలా బాగా డెకరేషన్ కూడా చేశారండి. సో ప్రతిరోజు ఈ ఊరేగింపు మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే ఈ మొత్తం ఇక్కడ కోటి దీపాలు కదా, ఇదంతా మొత్తం అయితే ఊరేగింపుతో తిప్పుతారనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మధ్యలో మీకు శివుడి దగ్గర అభిషేకం జరిగింది అని చెప్పాను కదా. సో అక్కడ వరకు అయితే తీసుకెళ్ళి ఆ శివుని చుట్టూరా తిప్పుకొని ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ వరకు అయితే వచ్చేసి మళ్ళీ విగ్రహాన్ని అక్కడే పెట్టేస్తారనమాట. ఆ తర్వాత ఇంకా పైనకి వెళ్ళిన తర్వాత ఇది వచ్చేసి లాస్ట్ చివరి ఘట్టం అండి. సో ఇంకా మనం వెళ్ళిన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అస్సలు దీపారాధన అనేది చేయకూడదనమాట. సో మనము ఈ పూజ కార్యక్రమాలు అదేవిధంగా కళ్యాణోత్సవము ఇవన్నీ దేవుళ్ళకి అన్నింట్లకి పూజ జరిగిపోయిన తర్వాత దీపాలు అయితే వెలిగించాలన్నమాట. సో ఆ దీపాలు వెలిగించడానికి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే వచ్చి వెలిగిస్తున్నాడండి. సో గెస్ట్లను అయితే పిలిచారు కదా, చీఫ్ గెస్ట్లను, ఇక వాళ్ళైతే వచ్చేసి వాళ్ళతో దీపారాధన అయితే చేయిస్తున్నారండి. సో ఇప్పుడు వచ్చేసి కోటి దీపాలు అనేది వెలిగించడం స్టార్ట్ చేయాలన్నమాట. సో అసలు చూడండి ఇక్కడ వచ్చేసి మధ్య మధ్యలో కొన్ని కొన్ని శివలింగాలు అయితే పెట్టారు. మేమైతే ఇంకా అక్కడ దీపారాధన అయితే చేసామన్నమాట. ఎందుకంటే ఇంకా చాలా జనాలు ఉన్నారు కదండి. సో ఇంకా ఎవరికి వీలైనంత అక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఆయిల్, అదేవిధంగా మ్యాచ్ బాక్స్ వాళ్ళే ఇస్తారండి. అన్నీ అరేంజ్ చేసి పెడతారు, మనం ఏం తీసుకెళ్లాల్సిన పని ఉండదు. జస్ట్ వెళ్ళి అక్కడ దీపారాధన చేసి రావడమే అనమాట. కాకుంటే కొంచెం పేషెన్స్ మాత్రం ఉండాలి, ఎందుకంటే చాలాసేపు కూర్చోవాలి కదండి, దానికోసం అని చెప్పేసి ఓపిక మాత్రం ఖచ్చితంగా ఉండాలి. సో నేను ఇంకా రావడం ఫస్ట్ టైం కదా, అసలు ఈ దీపాలు వెలిగించిన తర్వాత అసలు కోటి దీపోత్సవం అంటే ఇంత బ్రహ్మాండంగా జరుగుతుందా అని చెప్పేసి నాకైతే అనిపించిందండి. సో నేను ఇన్ని రోజులు ఎట్లా మిస్ అయ్యానని చెప్పేసి కూడా అనిపించింది అనమాట. సో మీకు ఈ వీడియో ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తారని చెప్పేసి. అదేవిధంగా ఎవరైతే వెళ్ళి చూసి అక్కడ కోటి దీపాలు వెలిగించారో ఖచ్చితంగా నాకు చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.